అందరికీ నమస్కారం. ఏదైతే వైఎస్ఆర్సిపి ఎన్నికలకు పూర్తిగా సిద్ధమైందని చెప్పాలి. ఏదైతే ఈరోజు సిద్ధం అనే ఒక పేరుతో బహిరంగ సభలకి వైఎస్ఆర్సిపి పార్టీ ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఈ రోజు అయితే ఉత్తరాంధ్రలో ఒక సభను ఏర్పాటు చేయడం మంది 3 లక్షల మందితో చేస్తున్నాము అని చెప్పేసి ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత గుంటూరు, ఆ తర్వాత అదే రాయలసీమ ప్రాంతం కానీ కృష్ణ, ఇలా వివిధ చోట్ల కొన్ని సభలకి వీళ్ళైతే రూపకల్పన చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే అంటే కొన్ని వైఎస్ఆర్సిపి ఒక నియోజకవర్గం నుంచి 10,000 మందిని తీసుకురావాలి, ఒక నియోజకవర్గం నుంచి 15,000 మంది తీసుకురావాలి, కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే ఈ సభలు సక్సెస్ చేయాలని చెప్పేసి సిద్ధం చేయడం జరిగింది. కొంతమందికి అయితే పార్టీ అధినాయకత్వం నేరుగా సంప్రదింపులు జరిపి పార్టీకి అక్కడ ఆ సభలకి జనాన్ని తీసుకొచ్చే విషయంలో, సక్సెస్ చేసే విషయంలో పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం కూడా జరుగుతుంది. అయితే వాస్తవాలు చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలు కానీ, విజయనగరం, విశాఖపట్నం కానీ, అదేవిధంగా కృష్ణా కానీ, ఒక్క కడపలో తప్ప మిగిలిన ఏ జిల్లాలో అయినా సరే ఒక ప్రధానమైన సమస్య వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఆ ప్రతిపక్ష పాత్ర వహించినప్పుడు కానీ, అంతకుముందు అరెస్టులప్పుడు కానీ వైఎస్ఆర్సీపీలోకి కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులతో వచ్చినటువంటి వారు కానీ వచ్చి పార్టీలో ఉండి కష్టపడి వాళ్ళకున్నటువంటి ఆర్థిక బలాలని లేకపోతే అన్ని రకాలుగా ఉపయోగించి పార్టీ కష్టపడినటువంటి కార్యకర్తలని, కేడర్ని కూడా వైఎస్ఆర్సీపీ పూర్తిగా పక్కన పెట్టి వాళ్ళకి వాలంటరీ వ్యవస్థని ఒకదాన్ని తీసుకురావడం జరిగింది. ఈ వాలంటరీ వ్యవస్థను తీసుకురావడం వల్ల ఏం జరిగిందంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కానీ, అక్కడ ఉన్నటువంటి కొంతమందికి కష్టపడినటువంటి నాయకత్వానికి కానీ, ఆ గ్రామంలో కానీ ఆ పరిధిలో కానీ ఏం జరుగుతుందో తెలియదు. సో తెలియకుండా డైరెక్ట్గా ప్రజలే చేయించుకోవడం జరుగుతుంది. సో మీరేం చేశారనే పరిస్థితి ఉంటుంది. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఇదే తప్పు చేసింది అని వాళ్ళే అంటున్నారు. వైఎస్ఆర్సీపీ కేడర్లోకి చెందిన కొంతమంది వ్యక్తులు మాట్లాడడం జరిగింది ఈ విషయాన్ని. ఎలా అంటే ఈ వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో కేడర్లో ఉన్నటువంటి నాయకత్వంలో కానీ, లేదా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వానికి కానీ ఏం చేస్తున్నారు, ప్రజలకు ఏం చేస్తున్నారు, లేకపోతే ఏం జరుగుతుంది గ్రామంలో అనే విషయాన్ని కూడా ఎవరికి తెలియదు. డైరెక్ట్గా వాలంటీర్ చేస్తున్నాడు, డైరెక్ట్గా వాలంటీర్ తీసుకుంటున్నాడు. వాలంటీర్, నేను ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్తాను. నా దగ్గర ఉన్నటువంటి ఒక సమాచారంతో కొంతమంది వాలంటీర్లు అయితే డెత్ సర్టిఫికేట్లకు కూడా డబ్బులు తీసుకునేటటువంటి పరిస్థితుల్లో ఉంది. అంటే ఇలాంటివి జరుగుతున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి కూడా పూర్తిగా తెలియదు. కాబట్టి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్లో ఎక్కడో అరా కొరా తప్ప పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రౌండ్ లెవెల్లో విఫలమైందనే చెప్పాలి. ప్రతి గ్రామ స్థాయిలో కూడా 2 లేదా 3 గ్రూపులు ఉండడం వైఎస్ఆర్సీపీ పార్టీలో. సో ఆ కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇండివిజువల్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, సో వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్లు 2-3 గ్రూపులు సహజంగా ఏర్పడిపోయినాయి ప్రతి గ్రామంలో. అంటే ఒక మండల స్థాయిలో కూడా కాదు, ప్రతి గ్రామ స్థాయిలో కూడా 2-3 గ్రూపులు ఏర్పాటైపోయినాయి. సో ఈ 2-3 గ్రూపులు ఏర్పాటైపోయి ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చేసరికి పూర్తిగా వదిలేసినటువంటి పరిస్థితిని, పార్టీని వదిలేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పార్టీ క్యాడర్కి న్యాయం చేయలేకపోయింది. అలా అని ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ఏదైనా న్యాయం చేయగలిగిందా అంటే అందులో కూడా విఫలమైంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది సొంత పార్టీ క్యాడర్లోనే వినపడుతున్నటువంటి మాటలు ఇవి. సో ఎలాగో రాష్ట్ర పరిస్థితిని చూసుకుంటా దౌర్భాగ్యం, ఎందుకంటే ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు, వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితుల్లో లేరు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ, గ్రామాలను అభివృద్ధి చేసే విషయంలో కానీ ఏదో అరాకొర చోటమోటగా ఏంటంటే తాత్కాలికంగా ఇచ్చేటటువంటి పథకాలు తప్ప రాష్ట్రంలో అభివృద్ధి చేశాము అనే విధంగా పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ లేవు. సో ప్రజలకు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో కొంతమంది నేరుగా మనం ఇటీవల చూసాం, కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎంపీలు కూడా నేరుగా అసలు ఓపెన్గా స్టేజ్ల మీదే మనం మాట్లాడడం జరిగింది. మనం రోడ్లు పోయలేకపోయాము, లేకపోతే అవి కట్టలేకపోయాము, ఏం సమాధానం ఏం చెప్పాలి, వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు ప్రజలని వాళ్ళే బాధపడడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కేడర్, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కేడర్ ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళగలరు? ఏదో చోటమోట నాయకులు ఏదో ఒక రూపాయి అది ఇది సంపాదించుకున్న వాళ్ళైతే వెళ్ళాలి, తప్పని పరిస్థితి కాబట్టి వెళ్ళడమే తప్ప వైఎస్ఆర్సీపీ కేడర్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి లేదా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చోటమోట నాయకులు అందరూ కూడా పూర్తిగా పార్టీని దూరం పెట్టేశారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఇటీవల జరిగినటువంటి చాలా కార్యక్రమాలకి, చాలా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలకు కానీ పార్టీ విషయాలకు కానీ దూరంగా ఉండడం, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనే మేము భుజాన్ని వేసుకోబోం, ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి ఉంది, ముఖం చూపించలేని పరిస్థితి ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా దెబ్బతిందనే చెప్పుకోవాలి.